నరేష్ వారి బృందం ఇవాళ మా ఇంటికి వచ్చింది ఇంతకుముందు చాలాసార్లు వచ్చారు ఇప్పుడు మళ్ళీ వచ్చారు ఈ వచ్చిన సందర్భంలో ఒక ప్రత్యేకమైన పని మీద వచ్చారు ఆ ప్రత్యేకమైన పని ఏమిటంటే ఈ రోజుల్లో అబ్బాయిలకి అమ్మాయిలకి పెళ్ళి కావటం కూడా కష్టమైన రోజులు వచ్చేసాయి అంటే ఇది సమాజ సంక్షోభమే ఇదేమి వ్యక్తిగతమైన సమస్యలు కావు అంటే ఉద్యోగాలు రావాలని ఆశయంతో ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్ళు నిండే వరకు ఉద్యోగాలు వచ్చి స్థిరమైన జీవితం ఏర్పడిన తర్వాతనే పెళ్ళిళ్ళు చేసుకోవాలనే లక్ష్యంతో ఉన్న యువత పెళ్ళిని వాయిదా వేస్తూ వస్తుంది దాని మూలంగా సరైన వయసులో అబ్బాయిలకి అమ్మాయిలు దొరకటం అమ్మాయిలకి అబ్బాయిలు దొరకటం కష్టమైపోతూ ఉంది కనుక ఇవాళ సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉద్యోగము అనేది జీవికకి అవసరమే కానీ ఏదైనా ఒక పని చేసుకోవటం చాలా గ్రామాల్లో చూస్తే తల్లిదండ్రులు సంపాదించే ఆస్తుల మీద ఆధారపడి లేదా తల్లిదండ్రులు చేసే రోజువారి కూలి మీద ఆధారపడి యువతరం రోజులు వెల్లదిస్తుంది శక్తిని వృధా చేస్తుంది పైగా తెలంగాణ గ్రామాల్లోకి గంజాయి ప్రవేశించింది మత్తు పదార్థాలు ప్రవేశించాయి ఎన్నడూ లేని ఒకనొక స్థితిని తెలంగాణ సమాజం ఎదుర్కొంటుంది ఇది సంక్షోభం అట్లే ఉద్యోగులు సంపాదించి నెలకి లక్ష రెండు లక్షలు సంపాదిస్తున్న వారు కూడా సంతోషంగా లేని సమాజం ఉన్నది ఇన్ని రకాల సంక్షోభాలలో మంచి మనుషులు ఉండటం కోసం వెతుకులాట మంచితనం ఉండడానికి వెతుకులాట ఆ వెతుకులాటలో భాగంగా మా కుటుంబానికి దగ్గర ఉన్న మా ఫ్రెండ్స్ ఒక అబ్బాయికి కుటుంబం మా ఫ్రెండ్స్ కుటుంబంలో ఒక అబ్బాయికి సంబంధం చూడడం కోసం ఆ విషయం మాట్లాడడం కోసం నరేష్ వారి బృందం మా ఇంటికి వచ్చింది వారికి ఈ సందర్భంగా జై భీమ్ తెలియజేస్తూ మీ అందరికీ థ్యాంక్ యూ జై భీ జైన్